హలో అందరికీ, తిరుమలలో లక్కీ డిప్ వేసుకుందామని సిఆర్ఓ ఆఫీస్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ ఉదయం పదకొండు నుంచి సాయంత్రం ఐదు వరకు ప్రతిరోజు లక్కీ డిప్ అయితే వేస్తారనమాట. ప్రతిరోజు ఎనభై కళ్యాణం టికెట్లు, యాభై సుప్రభాతం టికెట్లు అయితే ఉంటాయండి. వాటితో పాటు వారాంతపు సేవ టికెట్లు కూడా లక్కీ డ్రాలో అయితే పెడతారండి. ఆ రోజు మిగిలిన దాన్ని బట్టి మేము వెళ్ళిన రోజు అయితే అర్చన ఒక పది, తోమాల ఒక పది టికెట్లు అయితే ఉన్నాయన్నమాట. అలాగే మనకి శుక్రవారం రోజు అభిషేకం అవి చేస్తారు కదా, ఆ టికెట్స్ కూడా గురువారం రోజు లక్కీ డ్రాలో అయితే పెడతారండి. ఉంటే కనుక ఒక రెండో మూడో పదో మిగిలిన దాన్ని బట్టి లక్కీ డ్రాలో అయితే పెడతారనమాట. మనం దేనికైనా లక్కీ డ్రా వేయించుకోవచ్చండి. మేమైతే సుప్రభాతానికి వేయించుకున్నాము. హస్బెండ్ వైఫ్ కలిపి ఒకే టోకెన్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఈవినింగ్ ఫైవ్ థర్టీ తర్వాత డ్రా అయితే తీస్తారండి. ఎవరికి వస్తే వాళ్ళకైతే మెసేజ్ అయితే వస్తుందన్నమాట. టికెట్ వస్తే వచ్చిందని వస్తుంది, రాకపోతే రాలేదని అయితే వస్తుందండి. ఒకసారి లక్కీ డ్రాలో టికెట్ వచ్చిన తర్వాత మళ్ళీ సిక్స్ మంత్స్ వరకు వేయించుకోవడానికి అయితే ఉండదన్నమాట. సిక్స్ మంత్స్ బ్యాక్ మాకు కళ్యాణం వచ్చిందండి. అందుకని ఈ మధ్యలో Tirumala వచ్చినా వేయించుకోలేదన్నమాట. ఇప్పుడు ఈసారి సుప్రభాతానికి అయితే వేయించుకున్నాము.